Hi friends, welcome back to Anns Telugu Lifestyle. Friends, ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి రెసిపీ ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. రక్త శుద్ధీకరణ, బ్లడ్ సెల్స్ ఎదుగుదలకి ఉపయోగపడుతుంది. ఇది వారంలో ఒకరోజైనా చేసుకొని తినవలసినటువంటి కర్రీ ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది. దీనివలన జీర్ణాశయం మెరుగుదల పడుతుంది. అలాగనే ఇది చేసుకునే విధానము చాలా సింపుల్ ఫ్రెండ్స్. నూనె పోసుకొని ఉల్లిపాయలు వేయించుకొని దానిలో కరివేపాకు వేసి తర్వాత దొండకాయ ముక్కలు కలుపుకోవడమే. ఇంత ఈజీ ఫ్రెండ్స్ ఇది. ఈ దొండకాయని మనము చిన్న పీసులుగా కట్ చేసుకొని వేయించుకున్నటువంటి ఆ తాలింపులో వేసి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కోసిన ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు కూడా వేయించాలి ఫ్రెండ్స్. ఈ దొండకాయ కూర చాలా మంచిది, ఆరోగ్యానికి అనుకూలం. అన్ని సమయాల్లో ఇది అనుకూలిస్తూ ఉంది. అన్ని సమయాల్లో దొరికేటువంటి ఐటెము కనుక ఎవరు మిస్ అవ్వకుండా ఈ దొండకాయ కూర చేసుకొని తినండి, మంచిది. ఇదిగో మనము టమాటాలు వేసాము, ఇంకా పసుపు, ఇంకా సరిపడా ఉప్పు వేసాము, ఇంకా రెడ్ చిల్లీ పౌడర్, కారము, మసాలా కారము దాంట్లో మిక్స్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇదంతా కలిపి మిక్స్ చేసి చక్కగా ముక్కకు, దొండకాయ ముక్కలకు పట్టే రకంగా మనము చిన్న ఫ్లేమ్ మీద, మిడిల్ ఫ్లేమ్ మీద చక్కగా ఉడికించి మనము చేస్తే ఈ కూర చాలా రుచికరంగాను మంచి టేస్టీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది కాదు అనడానికి, తినడానికి ఇష్టపడే వాళ్ళు అంటుండనే ఉండరు. చిన్నపిల్లలకు తినిపించండి, ఇంకా వారి రక్త కణాలు పెరుగుతాయి, గ్రోతింగ్ సిస్టమ్ కూడా పెరుగుతుంది. వారి పెరుగుదలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కూర తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాల్సిందే ఫ్రెండ్స్. వారంలో ఒక్కరోజైనా మిస్ అవ్వకండి, తినండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యాలను మెరుగుపరుచుకోనండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్. Okay, bye friends.